ప్రశ్న: ఈ క్రింది సంఖ్యలలో ఏ సంఖ్యలు 4 మరియు 8లచే భాగింపబడతాయి? మొదటిది 7,26,352, రెండోది 93,624. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన సంఖ్యలలో ఏ సంఖ్యలు 4 మరియు 8లచే భాగింపబడతాయి అని అడిగారు. మొదటిదేంటి? 7,76,352. ముందు మనం 4 మరియు 8ల భాజనీయత నియమాలను చూద్దాము. 4 యొక్క భాజనీయత నియమం ఏంటి? ఏదైనా సంఖ్యలో చివరి రెండు అంకెలు 4చే భాగింపబడితే ఆ సంఖ్య 4చే నిశ్శేషంగా భాగింపబడుతుంది. ఇప్పుడు చివరి రెండు అంకెలను తీసుకుని 4చే భాగించి చూద్దాము. చివరి రెండు అంకెలు ఏంటి? 52. 4 ఒకట్ల 4, 5 మైనస్ 4 అంటే 1. ఈ రెండును కింద దించుకుందాం. 4 మూళ్ళ 12, రిమైండర్ 0 వచ్చింది. అంటే ఈ 7,26,352 అనే సంఖ్య 4చే భాగింపబడుతుంది. దాన్ని డివిజిబుల్ బై 4 అని రాసుకుందాము. ఇప్పుడు 8చే భాగింపబడుతుందా లేదా అనేది చూద్దాము. ఇప్పుడు 8 యొక్క భాజనీయత నియమాన్ని చూద్దాము. ఏదైనా సంఖ్యలోని చివరి 3 అంకెలు 8చే భాగింపబడితే ఆ సంఖ్య నిశ్శేషంగా 8చే భాగింపబడుతుంది. ఈ సంఖ్యలోని చివరి 3 అంకెల్ని తీసుకుని 8చే భాగించి చూద్దాము. చివరి 3 అంకెలు ఏంటి? 352. 8 నాలుగు 32, 35 మైనస్ 2 అంటే 3. ఈ రెండుని కింద దించుకుందాం. 8 నాలుగు 32, రిమైండర్ 0 వచ్చింది. అంటే ఈ 7,26,352 అనే సంఖ్య 8చే నిశ్శేషంగా భాగింపబడుతుంది. అంటే డివిజిబుల్ బై 8 అని రాసుకుందాము. ఇప్పుడు రెండో సంఖ్యను చూద్దాము. రెండోదేంటి? 93,624. ఇప్పుడు ఈ సంఖ్య 4చే భాగింపబడుతుందో లేదో అనేది చూద్దాము. 4చే భాగింపబడాలంటే చివరి రెండు అంకెలు 4చే భాగింపబడితే ఈ సంఖ్య మొత్తం 4చే నిశ్శేషంగా భాగింపబడుతుంది. చివరి రెండు అంకెలు ఏంటి? 24. దీన్ని 4చే భాగించి చూద్దాము. 4 ఆర్ల 24, రిమైండర్ 0 వచ్చింది. అంటే 93,624 అనే సంఖ్య 4చే నిశ్శేషంగా భాగింపబడుతుంది. అంటే డివిజిబుల్ బై 4 అని రాసుకుందాము.
ఇప్పుడు ఈ సంఖ్యని 8చే భాగించి చూద్దాము. ఏదైనా సంఖ్య 8చే భాగింపబడాలంటే ఆ సంఖ్యలోని చివరి 3 అంకెలు 8చే భాగింపబడాలి. అప్పుడు ఆ సంఖ్య 8చే నిశ్శేషంగా భాగింపబడుతుంది. ఈ సంఖ్యలో చివరి 3 అంకెలు ఏంటి? 624. ఇప్పుడు ఈ 624ని 8చే భాగించి చూద్దాము. ఎనిమిదేళ్ల 56. 62 మైనస్ 56 అంటే 6. ఈ 4ను కింద దించుకుందాం. ఎనిమిది ఎనిమిదిల 64. రిమైండర్ 0 వచ్చింది. అంటే 93,624 అనే సంఖ్య 8చే భాగింపబడుతుంది. డివిజిబుల్ బై 8 అని రాసుకుందాము. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.